హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే ఇంట్లో పన్నీర్ అయితే చేస్తున్నాను. పన్నీర్ అయితే ఇంట్లోనే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇంత ఈజీ అనుకుంటారు మీరు కూడా. నేను కూడా పన్నీర్ చేసేటప్పుడు అయితే చాలా భయపడ్డాను, పాలన్నీ ఖరాబ్ అవుతాయేమో అని, మా ఆయన తిడతాడేమో అని భయం వేసింది. కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా ముందుగా అయితే నేనైతే వన్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. వన్ లీటర్ పాలల్లో అయితే కొన్ని టీ అయితే పెట్టుకున్నాను అనమాట. కొన్ని తక్కువే ఉన్నాయి. ఇంకా స్టవ్ ఆన్ చేసి పాలు అయితే కొంచెం వేడి చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకొని ఒక నిమ్మకాయ రసం అయితే మొత్తం పిండుకొని అందులో పోసుకొని కలుపుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. నిమ్మరసం పోసిన ఐదు నిమిషాలకే పాలైతే విరగడం అయితే మొదలవుతుంది అన్నమాట. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా అయితే మొత్తము ఇలా వస్తుందన్నమాట. పలిగినట్టుగా ఈ విధంగా విరుగుతాయి పాలని. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ వీడియోలో ఎలా వచ్చాయో అలా వస్తాయి. ఇందులో వాటర్ అయితే నేనైతే కలపలేదన్నమాట. ఇందులోనే వాటర్ ఎన్ని ఉన్నాయో చూడండి ప్యాకెట్లో. ఇంకా ఒక గిన్నె తీసుకొని ఒక జల్లెడ అయితే పెట్టుకున్నాను. పైన కాటన్ క్లాత్ వేసుకొని ఇంకా వాటర్ అయితే మొత్తం తీసేసుకుంటున్నాను. వాటర్ అయితే ఈ విధంగా తీసేసుకోవాలి. మనం బయట కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే పన్నీర్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. నేను కూడా ఇంత సింపుల్ అని అనుకోలేదు అసలు. చూడండి, వాటర్ అయితే ఎన్ని వచ్చాయో, చాలా వాటర్ అయితే వచ్చాయన్నమాట. మనం పన్నీర్ కర్రీ తినాలనిపించినప్పుడు ఒక వన్ అవర్ ముందు చేసుకొని కర్రీ అయితే వండుకోవచ్చు. లేదంటే నైట్ చేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ కూడా వండుకోవచ్చు అన్నమాట. ఈ పన్నీర్ చేసేటప్పుడు అయితే అసలు భయపడకండి, చాలా బాగా వస్తుంది. ఇంకా మొత్తం వాటర్ అయితే వంపేసుకొని మనకు నచ్చిన విధంగా అయితే కాటన్ ఈ కాటన్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అయితే మలుచుకోవాలి. మలుచుకొని దీని మీద అయితే ఏదైనా ఒకటి బరువు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ రోల్ అయితే పెట్టుకుంటున్నాను. రోల్ అయితే ఎక్కువగా బరువుగా ఉంటుంది కాబట్టి తొందరగా మనకు పన్నీర్ అయితే అవుతుందన్నమాట. నేనైతే ఇక్కడ నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టింది. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా రోల్ అయితే తీసి అయితే చూపిస్తాను. ఇంకా రోల్ అయితే తీసుకొని కాటన్ క్లాత్ అయితే మడత తీసేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం బయట కొనుకొచ్చుకున్న షేప్ రాకపోయినా కానీ పన్నీర్ అయితే అలానే వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక అయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది అనేది. మీరు ఇంకా ఎక్కువ పాలతోటి కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్. ఇంకా వేరే వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్.